రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని వెంకటగిరి ఈద్గా ప్రాంగణంలో వేలాది మంది ముస్లిం సోదరులు ప్రపంచ మానవాళి శ్రేయస్సు కోరి ప్రార్థనలు నిర్వహించారు. ఈ ప్రాంగణమంతా భక్తి పారవశ్యం అయింది. ఈ ఈద్గా వద్ద ముస్లిం మత పెద్దలు ఉదయం 11 గంటలకు ప్రార్థనలు ప్రారంభించగా ముఖ్య అతిథులుగా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ హాజరయ్యారు. హాజరైన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నియోజకవర్గ ప్రజల శ్రేయస్సు, అభివృద్ధుల కొరకు ప్రార్థనల్లో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ మన టీడీపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మసీదు అభివృద్ధి, నమాజు చేసేవారికి జీతాల ఏర్పాటు, రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల కోట్ల రూపాయల వ్యయంతో మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిందని తెలియజేశారు. అనంతరం ఈ ఈద్గాకి 6 లక్షల రూపాయల వ్యయంతో ప్రహరీ నిర్మించి ప్రార్థనలకు అనుకూలంగా గ్రౌండ్ ఫ్లోరింగ్ 24 లక్షల రూపాయల వ్యయంతో చేయిస్తామని వరాల జల్లు కురిపించగా ముస్లిం సోదరులు హర్షాన్ని వ్యక్తం చేశారు.
ముస్లిం సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంగణాన్ని చాలా రోజులుగా ముస్లిం సోదరులందరూ కూడా అడుగుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా మరి ఈరోజు మన ముఖ్యమంత్రి ముస్లిం సోదరులకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చి వాళ్ళ ఆడబిడ్డలకి పెళ్లి చేసుకుంటే 50,000 ఈరోజు అన్ని మరి దర్గాలకు కానీ అందరికి కూడా వాళ్ళ గురువులకు కానీ ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా గుర్తించినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు 6,000 3,000 ఈ విధంగా శాలరీలు ఇచ్చి వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఒక కార్పొరేషన్ పెట్టి 900 కోట్లని ఆ కార్పొరేషన్ కేటాయించి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో మరి తద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి డెవలప్మెంట్ అభివృద్ధి పనులు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా చాలా కాలంగా చాలా రోజులుగా ఈ ప్రాంగణాన్ని మేము నమాజ్ చేసుకుంటాం, మాకు ఫ్లోరింగ్ కావాలి, కాంపౌండ్ వాళ్ళని అడిగారు. ఈరోజు కాంపౌండ్ వాళ్ళకి ఈ ప్రభుత్వం 6 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ ఫ్లోరింగ్కి 24 లక్షల రూపాయలని ఎస్టిమేట్ తయారు చేశారు. దాన్ని కూడా ఈ బడ్జెట్లో ఇచ్చి వేయిస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.